హనుమాన్ చౌదరి గారు చెప్పండి, వ్యవసాయం గురించి మీరు ఏం చెప్తారు?
వ్యవసాయాన్ని గురించి క్షుణ్ణంగా ఆలోచించిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ అంబేద్కర్ గారు. 1952లో వారి పార్టీ యొక్క మేనిఫెస్టోలో ఈ విషయాన్ని గురించి ఆలోచించి చెప్పారు. చూడండి, మన జనాభా ఇప్పుడు 145 కోట్లు, రూరల్ జనాభా 65%, అంటే 96 కోట్ల రూరల్, 96 కోట్ల మంది రూరల్ ఏరియాస్ ఉంటున్నారు, అందులో గ్రామాల్లో ఉంటున్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నారు.
అందులో చాలా మంది వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు. ఇదే 1951లో 32 కోట్ల మంది ఉండేవారు, ఇప్పుడు 96 కోట్ల మంది ఆ భూమి మీద ఆధారపడుతున్నారంటే మరి భూమి పెరిగిందా?
ఓకే.
భారతదేశం యొక్క ఏరియా 3.2 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్, ఒక్క స్క్వేర్ కిలోమీటర్ కూడా పెరగల.
ఓకే.
భూమి యొక్క ఏరియా పరిమాణం పెరగట్లేదు.
పెరగదు.
జనాభా పెరిగినప్పుడు సాంద్రత 4 రెట్లు పెరిగిపోయింది.
ఓకే.
మరి వ్యవసాయం ప్రపంచం ఎక్కడా కూడా అది లాభసాటి కాదు, ఎక్కడా కూడా లాభసాటి కాదు, అన్ని చోట్ల కూడా. కానీ వ్యవసాయదారులు లేనిదే, ఆహారోత్పత్తి లేనిదే దేశం బతకదన్నమాట. అందుకని దానికి సబ్సిడీస్ ఇవ్వాల్సిందే. కానీ ఎంతకాలం మనం ఇవ్వగలుగుతాం? అందుకని అంబేద్కర్ గారు ఏం చేశారంటే ఈ వ్యవసాయాన్ని ఇప్పుడు డివిజన్, ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే 1/4 వీడికి వస్తుంది, వాడికి ఇద్దరు కొడుకులు ఉంటే 1/8 అయిపోతుంది.
అవును.
ఇలా కాకుండా కన్సాలిడేట్ చేసి దీన్ని పునర్వ్యవస్థీకరణ చేయాలని చెప్పారు. అది చేయనంత వరకు కూడా ఈ వ్యవసాయం వాళ్ళ రుణాల్లో అప్పుల్లో ఉంటూ ఆత్మహత్యలు చేసుకోవటం, మనం ప్రతి ఏడు కూడా ఒక 70,000 కోట్ల రూపాయలు వాళ్ళ కింద వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ వారి పరిస్థితి మాత్రం ఎక్కడేసిన గొంగలు అక్కడలాగానే ఉంటుంది అనమాట. వ్యవసాయాన్ని గురించి మనం చాలా వరకు ఆలోచించాలి.
ఓకే.
జనాభా కంట్రోలు, వ్యవసాయం కంట్రోల్, పునర్వ్యవస్థీకరణ, ఈ రెండు ఫండమెంటల్ గా ఆలోచించకపోయినట్లయితే దీని గురించి డాక్టర్ అంబేద్కర్ గారు 1952లో రాసిన చాలా చాలా అన్నారు. 52 ఆయన ఏమన్నాడంటే, మా ప్రభుత్వం కనుక వచ్చినట్లయితే జనాభా నియంత్రణని ఖచ్చితంగా అమలు చేస్తామన్నాడు.
ఓకే.
1952లో ఎంత దూరదృష్టి ఉందో చూడండి.
ఓకే.
కానీ ఇప్పుడు చేస్తున్నావా? పిల్లలు పుట్టించండి, మాకు ఓట్లు వేయండి, మీకు అన్నం పెడతాం, ముందు ఇస్తాం, మీకు అన్నం పెడతాం, వడ్డీ పెడతాం, ఆకులు పెడతాం, దాని తర్వాత పౌష్టికాహారం ఇస్తాం అని చెప్పడమే.
రైట్. రైట్.
కానీ ఎవరికైతే పిల్లలు బాబు ఈ దేశం జనాభాని ఇంత జనాభాని భరించలేదు, మేము ఎవరికైతే ఒక్క పిల్లలు ఉన్నట్లయితే
నిన్న ఎకనామిక్ సర్వేలో కూడా దానికి భిన్నంగానే చెప్తున్నారు సార్. మీరు చెప్తున్న దానికి ఓల్డ్ ఏజ్ పీపుల్ పెరుగుతారు, జనాభా ఇవి పిల్లలు పుడుతున్న జనాల సంఖ్య తగ్గుతుంది.
ఏమండి ఏమండి ఏమండి
జేపీ గారు ఇస్తాను ఒక్క సెకండ్ అని చెప్తున్నారు.
చెప్తున్నారు, వదిలివేస్తున్నారు అనమాట. కానీ so many mouths to feed, so many mouths to clothe, so many people to house, అది మెరుగా లేకపోతే మస్తిష్కం పెరిగినట్టు తక్కువ మంది మెరుగ్గా అవసరం ఉందా?
okay. అవును. ఓకే.
అందుకని సరైనటువంటి చదువు తక్కువ జనాభాతో సౌత్ కొరియా ఎలా పైకి వచ్చిందండి, చైనా ఎలా పైకి వచ్చింది, అద్భుతమైనటువంటి విద్య స్టాండర్డ్స్, జనాభా కంట్రోల్.
అవును అవును. ఓకే.
ఇప్పుడు చైనా ఒకప్పుడు ఒకటే పిల్లలు ఉండాలన్నారు, కానీ ముసలివాళ్ళు అయిపోవటం వలన కాకుండా 2002 నుంచి ఇద్దరు పిల్లలు ఉండాలన్నారు, ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉండాలన్నారు.
ఇప్పుడు మార్చుకున్నారు వాళ్ళు కూడా మళ్ళా. అవును అవును.
ఎందుకు? ప్రపంచాన్ని మేము శాసిస్తాం కాబట్టి, మా ఆదాయం పెరిగింది కాబట్టి మేము భరించగలమని.
ఓకే.
అటువంటి దృక్పథం మన దేశంలో లేకపోవటం వలన, అంటే నేషనల్ పాపులేషన్ పాలసీ లేకపోవటం వలన ఈ పేదరికం అనేది శాశ్వతంగా ఉండిపోతుంది.
ఓకే. ఓకే. రైట్.
పేదరికం అనేది శాశ్వతంగా ఉండిపోతుంది.
ఒక్కసారి సార్ జేపీ గారు దీని మీద ఏదో చెప్పబోతున్నారు.
ఈ వ్యవసాయదారుల యొక్క సంక్షోభం జరుగుతూనే ఉంటుంది అనమాట అండి.
Okay ఓకే
ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి. మీరు డబ్బు పంపించడాలంటే డబ్బులింగ్ చేస్తారన్నారు, డబ్బు పంపించే డబ్బులు చేస్తారా? ఉత్పత్తిని పెంచే వారికి సరైనటువంటి ధరలు ఇచ్చి పెంచుతామా?
ఓకే.
ఆలోచించవలసింది.
రైట్. జేపీ గారు మీరు యాడ్ చేయబోతున్నారు.
హనుమాన్ చౌదరి గారు చాలా అనుభవజ్ఞులు, జీవితం అంతా కాచి వడపోశారు.
అవును
ఆయన అజీలేని పోరాటం చేశారు టెలికాం రంగంలో ఈ దేశంలో సంస్కృతి ప్రధానమైన కారణం ఆయన.
<laughs> అవును అవును.
కాబట్టి ఆయన పట్ల మనందరికీ అపారమైన గౌరవం ఉంది. రెండు విషయాలు. ఒకటి, జనాభా సమస్య తీవ్రమైన వాస్తవమే, కానీ చాలా మేరకు పరిష్కారం అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు పెరిగిన జనాభాను తగ్గించలేం ఒక్కరోజు, 45 కోట్లు అన్నమాట వాస్తవమే. కానీ దక్షిణాది రాష్ట్రాలు కానీ మహారాష్ట్ర, గుజరాత్, లేకపోతే పంజాబ్, హర్యానా, ఢిల్లీ ఇవన్నీ కూడా జనాభా ఎదుగుదలకి స్థిరీకరణకు వచ్చేసినాయి.
సమస్య.
అవును.
యూపీ, బీహార్లోనే ప్రధానంగా సమస్య ఉంది. ముఖ్యంగా బీహార్లో అక్కడ కూడా తగ్గుముఖం పడుతోంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దానికి ఒక 10-15 ఏళ్లలో ఇప్పుడు బహుశా ఇవాళ 165 కోట్లు ఉంది, 165, 170 కోట్లకి వెళ్తుంది, అక్కడ ఆగిపోతుంది. ఆ తర్వాత క్రమక్రమంగా తగ్గుతుంది.
ఓకే.
దాన్ని మనం చేసేదేం లేదు.
అవును.
కాబట్టి జనాభాని ఇక ముందే పెద్ద సమస్యగా అనుకోకూడదు. ఉన్న జనాభాని ఎలా ఉపయోగించుకోవాలి, నైపుణ్యాన్ని ఎట్లా ఇవ్వాలి, ఆరోగ్యాన్ని ఎట్లా ఇవ్వాలి, ఉత్పాదకత ఎట్లా పెంచాలి.
ఓకే. ఓకే.
రెండోది, ఆయన ఆర్థిక వ్యవస్థను గురించి ప్రభుత్వాన్ని గురించి చేసిన మాటలు నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను.
ఓకే.
వీణులు విందు ప్రభుత్వం అన్ని పట్టుకుని ఉద్యోగాలు ఇస్తుందని భ్రమ కల్పించడం కానీ, ఈ మెగా డిఎస్సీలు కానీ, లేకపోతే జాబ్ క్యాలెండర్లు కానీ ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తుంది. ప్రభుత్వం నుంచి ఉత్పాదకత లేదు, మన వనరులన్నీ పోవడం తప్ప.
కరెక్ట్, కరెక్ట్,
మార్కెట్లో జీతం కంటే ప్రభుత్వంలో జీతం 3-4 రెట్లు ఎక్కువ ఇస్తున్నారు. పని లేదు, లంచాలు ఉన్నాయి.
అవును.
అవును.
ప్రైవేట్ రంగం తప్ప, ఉత్పత్తి తప్ప, పెట్టుబడి తప్ప మార్గం లేదు. అయితే అక్కడ ఏంటంటే అన్ని సమస్యలకి బడ్జెట్ పరిష్కారం కాదు.
అవును.
మరి బడ్జెట్ ప్రధానంగా ఏమిటి, వనరుల్ని సేకరించడం.
మిగతా
వనరుల్ని కేటాయించటము, విధానాలు రూపొందించడం ఆర్థిక వ్యవస్థ పెరగడం కోసం.
అంతే.
మూడు రీత్యా చూడాలి తప్ప మిగతా అన్ని పాపాలు కూడా నిర్మలా గారి మీద పెడితేనో బడ్జెట్ మీద పెడితే ధర్మం కాదు.
Okay
దానికి మొత్తం ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం, రాష్ట్రాలు, యూనియన్ ప్రభుత్వం, వివిధ ప్రభుత్వ శాఖలు అందరూ కలిసి పూనుకోవాలి. ఖచ్చితంగా ఆ రకంగా ఆలోచిస్తే ఆర్థిక ప్రగతికి, ఉపాధి కల్పనకి, ఆర్థిక క్రమశిక్షణకి, ప్రభుత్వంలో అదుపు వ్యవస్థను అదుపు చేయడం కోసం అని చెప్పని ఒక మార్గం చూపెట్టడం కోసం గట్టి ప్రయత్నం జరుగుతోంది. దానిలో భాగంగా ఈ బడ్జెట్ చూడాలి. అయితే కొన్ని కొరతలు ఉన్నాయి మనం ఇందాక అనుకున్నట్టుగా employment guarantee act కలపడం లేకపోవచ్చు, కానీ లేకపోతే మరి కొన్ని రంగాల్లో చేసే పనులు మరింత బాగా చేస్తే బాగుండేది.
okay okay okay
కానీ ఖచ్చితంగా మొత్తం మీద అద్భుతమైన ఆర్థిక క్రమశిక్షణ ఒక ప్రజాస్వామ్య దేశంలో, పేద దేశంలో, రోజు నాకేం వస్తుందని ప్రజలు కోరుతున్న దేశంలో, రాజకీయ పార్టీలు దేశ భవిష్యత్తు పట్ల కాకుండా తాత్కాలిక ఓట్ల వేటలో ఉన్న దేశంలో ఈ పాటి ఆర్థిక క్రమశిక్షణ, ఈ పాటి ముందు చూపు ఉండటం చాలా కష్టమైంది.
ఓకే
అందుకు ఈ ప్రభుత్వాన్ని అభినందించాలి.
okay
ఈ కొరత వెంటనే సరిదిద్దుకోవాలి.
right. మళ్ళీ వస్తాను జేపీ గారు మీ దగ్గరికి. ప్రభాకర్ రెడ్డి గారు, ఇది రెండోది అంటే ఈ నిరుద్యోగానికి సంబంధించి ఇందాక కూడా మనం అనుకున్నాం, కొంచెం లోపలికి వెళ్తే ఇప్పుడు ఇప్పుడు ఎప్పటి నుంచో ప్రభుత్వాలు రకరకాల పేర్లతో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాయి, కానీ బై అండ్ లార్జ్ అవి నిరుపయోగం అవుతున్నాయి. ఫస్ట్ టైం ఈసారి డైరెక్ట్గా ఇండస్ట్రీతో లింక్ పెట్టి ఇంటర్న్షిప్, వీళ్ళేదో ఒక సెంటర్ పెట్టి ట్రైనింగ్ ఇవ్వటం కాకుండా పరిశ్రమలకే 1 కోటి మందిని సంవత్సరానికి స్టూడెంట్స్ని, ఇప్పుడు పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూట్స్లో ఆల్రెడీ కంపెనీసే వచ్చి ఇంటర్న్స్గా తీసుకుని బాగా నచ్చిన పిల్లల్ని పీపీఓలు అంటారు, ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్లను ఇస్తూ ఉన్నారు వాళ్ళకి, ఇంటర్న్షిప్గా తీసుకున్న పిల్లలకే వేరే ప్లేస్మెంట్ డ్రైవ్ కూడా అవసరం లేకుండా. బట్ ఇప్పుడు మన సాధారణంగా మనం ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఎందుకంటే దేశంలో కూడా హైయెస్ట్ వాల్యూమ్ ఉంది, వాళ్ళు చదువుకుంటున్న వాళ్ళు ఎక్కడ పెట్టినా లక్షల మంది పుట్టలు పుట్టలాగా పెరిగిపోతూ ఉన్నారు. వీళ్ళని కంపెనీలకి ఒక 2 నెలలకి ఇంటర్న్షిప్కి బహుశా యూజువల్గా అదే పీరియడ్ ఉంటుంది, 2 నెలలు. దీనికి సార్ చెప్పండి,
శ్రీనివాస్ అడ్డొస్తున్నాను. ఇంటర్న్షిప్ నెలకు 5,000 రూపాయలు ప్రభుత్వం నుంచి సబ్సిడీ,
సంవత్సరం ఇంటర్ అంటే అప్పుడే ఆల్మోస్ట్ అప్రెంటిస్షిప్ లాగా అనుకోవాలి సార్.
5 ఏళ్లకి కోటి మంది, ఏడాదికి 20 లక్షల మందికి సంవత్సరం ఇంటర్న్షిప్ 5,000 రూపాయలు నెలకి.
ఓకే
అది కాకుండా ఒక్కసారి ఇచ్చేది 6,000 రూపాయలు, మిగతా ఖర్చులు వారు కంపెనీ పెట్టుకుంటుంది.
ఓకే
దాన్ని సిఎస్ఆర్ లో ఖర్చులో కలుపుకోవచ్చు.
ఓకే
సిఎస్ఆర్ ఖర్చు పెట్టాలి, చట్టబద్ధంగా పెట్టాలి కాబట్టి దాన్ని కేటాయించవచ్చు.
అవును, అదే
కాబట్టి మంచి పథకం, దీన్ని మనం ఆహ్వానించాలి.
యా నేను అదే అంటున్నాను సార్. ఇది ఖచ్చితంగా అంటే ఒక సంవత్సరం ఒక కంపెనీలో వర్క్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఏమాత్రం పర్ఫార్మెన్స్ ఉండి వాళ్ళకి సాటిస్ఫై చేయగలని కూడా ప్లేస్ అయ్యే అవకాశం ఉంది. ఎలా చూడాలి సార్ ఇది? కొంత అన్ఎంప్లాయ్మెంట్ అడ్రస్.
దీనిలో రెండు రకాలు ఉన్నాయి శ్రీనివాస్. ఒకటి, పెద్ద పెద్ద కంపెనీలు, చాలా ఎక్కువ ప్రొడక్షన్ ఉండి ఎక్కువ టర్న్ ఓవర్ ఉండే కంపెనీలకి ఇది అప్రోప్రియేట్ అవుతుంది. అయ్యా అమ్మ, ఈ చదువుకునే పిల్లల్ని తీసుకోండి, మీ కంపెనీకి ఏ పనికి వీళ్ళు మీరు వాడతారో ఆ పనికి వీళ్ళకి నేర్పించండి. ఆ నేర్పించేటంత వరకు గవర్నమెంట్ వాళ్ళకి మీరేమి ఇవ్వక్కర్లేదు, మేము ఇస్తాము. ఒకసారి వాళ్ళు అప్రోప్రియేట్ స్కిల్స్ డెవలప్ చేసుకొని మీ కంపెనీకి ఫిట్ అవుతారో అప్పుడు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి అనేది బాగానే ఉంది.
ఓకే
కానీ నేను చూసింది ఏంటంటే నా అనుభవంలో ఎంఎస్ఎంఈస్ అంటే
అవును, ఎగ్జాక్ట్లీ, నేను అదే మాట్లాడబోతున్నాను, చెప్పండి.
మైక్రో స్మాల్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి చూసారా, మీడియం అండ్ మైక్రో ఎంటర్ప్రైజెస్, అవి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇస్తాయి.
ఎగ్జాక్ట్లీ.
ఈ కంపెనీలకు వాళ్ళకు సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళు కూడా స్టైఫండ్ ఇచ్చి చేసుకోగలరు.
అవును
కానీ ఎంఎస్ఎంఈలు ఉన్నాయి సరే, వాళ్ళు స్టైఫండ్ ఇవ్వలేరు, వాళ్ళు అసలు దగ్గర పెట్టుకోలేరు.
అవును అవును అవును.
వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ను మనము ఎట్లా ఇవ్వాలనే చూడాలి.
ఓకే.
ఇప్పుడు ఐటీఐలు ఒక 1000 ఎన్నో ఐటీఐలు పెడుతున్నామన్నారు, అది కొన్ని ఫిక్స్డ్ ఉంటాయన్నమాట, ప్లంబరు, ఫిట్టరు, ఎలక్ట్రీషియన్ అని ఉంటాయి.
అవును, అంటే ఫిట్టరు, ఎలక్ట్రీషియను, ఎయిర్ కండిషనిస్ట్ ఇవే ఉంటాయి.
అవే కాకుండా నేను మీకు చెప్తాను, మేము ఎక్స్పెరిమెంట్ చేసామన్నమాట.
ఓకే
ఇప్పుడు బీఎస్సీ చదివిన వాళ్ళని ఫార్మస్యూటికల్ ల్యాబొరేటరీస్లో ఎంప్లాయ్ చేయొచ్చు, కానీ వాళ్ళు ఫిట్ కారు.
ఓకే. అవును.
వాళ్ళు ఫిట్ కావాలంటే వాళ్ళు చేసే టెస్టులు బేసిక్స్ ఏముంటాయో అవి ఒక 6 నెలల పాటుగా ఈ బీఎస్సీ చదువుకో అంటే వాళ్ళ కెమికల్స్ తెలుసు, వాటి ప్రాపర్టీస్ తెలుసు, కానీ ఏ కెమికల్స్ ఎట్లా వాడేసి ఈ ల్యాబొరేటరీలో ఉపయోగపడతారు.
ఓకే. కాంపౌండ్
ఇప్పుడు మనకు చాలా డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీస్
మీరు డయాగ్నోస్టిక్స్లోనా ఫార్మా ఇండస్ట్రీలోనా? డయాగ్నోస్టిక్స్ రెండింటిలో.
రెండులో ఈ బీఎస్సీ ఇట్లా చేసిన వాళ్ళని తీసుకొచ్చుకుంటే వాళ్ళు వెంటనే ఫిట్ కారు కాబట్టి వాళ్ళకి అప్రోప్రియేట్గా ట్రైన్ చేస్తే వీళ్ళు తీసుకోవచ్చు.
అవును. ఓకే
అది చిన్న కంపెనీ అయినా చిన్న స్మాల్ ఎంటర్ప్రైజ్ అయినా కూడా ఉపయోగపడతారు.
ఓకే.
ఉదాహరణకి హోటల్ బిజినెస్, టూరిజం, కాబోయే రోజుల్లో టూరిజం చాలా పెద్ద హాస్పిటాలిటీ ఇండస్ట్రీ అంటారు దాన్ని.
అవును అవును అవును
హోటల్లో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి తెలుసా?
అవును
Cooking department, house keeping department, front office department, ఇట్లా అన్ని సెక్షన్స్ ఉంటాయి.
అవును.
ప్రతిదానికి అప్రోప్రియేట్ స్కిల్స్ ఉండేటువంటి వాళ్ళు కింద దొరికితే వాళ్ళు హోటల్స్లో వాళ్ళకి జాబ్స్ వస్తాయి.
ఈ హోటల్ మేనేజ్మెంట్లో అదే చేస్తారు, 2 నెలలు అక్కడ 2 నెలలు ఇక్కడ ఇట్లా పెట్టుకుని అన్ని డిపార్ట్మెంట్స్లో ట్రై చేసుకుంటారు.
సో వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీ స్కిల్స్కి నాకు ఇస్తే ఫ్రంట్ ఆఫీస్లో ఏంటి, వచ్చిన వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, లేదు క్యాట్ మన రెస్టారెంట్లో ఎట్లా ఉండాలి, లేదా కుకింగ్లో ఏం, ఇవన్నింటికి మనము అప్రోప్రియేట్ స్కిల్స్గా చేసేటువంటి ఏర్పాటు చేస్తే ఈ హాస్పిటల్లో ఇండస్ట్రీలో వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
Yes yes. ఓకే ఓకే.
ఇట్లా
కొంచెం డీప్గా వర్కౌట్ చేసి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది, డ్రైవింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా వెహికల్స్ విపరీతంగా వచ్చేసినాయి, చూస్తున్నాం కదా రోజు వెహికల్, వాటి రిపేర్కి చాలా అవసరం కావాల్సి వస్తారు.
అవును అవును. మెకానిక్స్. అవును.
వాళ్ళకి రిపేర్ చేసే వాళ్ళకి అది నేర్పిస్తే మోటార్ రిపేర్స్ వాళ్ళు they can set up their own small enterprise.
Okay.
కాబట్టి బిగ్ ఇండస్ట్రీసే కాకుండా ఎంఎస్ఎంఈలో ఫిట్ అయ్యేటువంటి స్కిల్స్ డెవలప్ చేసేదానికి ఏ విధంగా చేయొచ్చును అనేది చూడాలి.
ఎంఎస్ఎంఈలు ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. రైట్. జేపీ గారు, ఇక్కడ దీని మీద ప్రభుత్వం ఒక ఆలోచన చెప్పింది, కేవలం ఒక 500 కంపెనీల గురించి. బహుశా నేను కూడా పబ్లిక్ సెక్టార్లో.